హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ హ్యాండ్స్ పొడవు తక్కువైనప్పుడు ఎక్కువ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే నేను కుట్టిందేనండి. కస్టమర్ నాకు ఇచ్చిన కొలతల ప్రకారమే నేను ఈ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశాను. కానీ ఆ కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ అయితే ఓల్డ్ బ్లౌజ్ ఇచ్చారంటండి వాళ్ళు. ఈ ఓల్డ్ బ్లౌజ్ నేను మీకు చెప్పడం మర్చిపోయాను. ఈ హ్యాండ్స్ 1 ఇంచ్ పెంచమని చెప్పుదామనుకున్నాను కానీ మర్చిపోయానని చెప్పారు. ఇప్పుడు వేసుకున్న తర్వాత 1 ఇంచు నాకు తక్కువ అనిపిస్తుంది, 1 ఇంచ్ పెంచమని చెప్పారు, మళ్ళీ తీసుకొచ్చారు. అయితే నేనేం చేశానంటే 2 ఇంచుల వరకు సైడ్స్కు కుట్లు తీసేసాను. కుట్లు విప్పేసిన తర్వాత ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్ తీసుకొని 1.5 ఇంచు వెడల్పు ఉండేలాగా ఇలా కట్ చేసుకొని, ఇది క్లాత్ అయితే ముడతలు ముడతలుగా ఉందండి. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికైతే ఐరన్ బాక్స్ లేదు, అందుకోసమనే ఫాల్ ఎలా ఫోల్డ్ చేస్తామో, స్టిచ్చింగ్ చేసే ఫాలు, శారీకి స్టిచ్ చేస్తాం కదా ఫాలు, దాన్ని ఎలా ఫోల్డ్ చేస్తామో అలా ఫోల్డ్ చేసి ముడతలు అనేవి లేకుండా ఉండడం కోసం ఇలా ఫోల్డ్ చేశాను. ఇప్పుడు హాఫ్ ఇంచుకు మనం 1.5 ఇంచ్ తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేశాను. ఇప్పుడు 1 ఇంచ్ క్లాత్ ఉండేలా చూసుకొని హ్యాండ్ మనం పొడవు పెంచడానికి లైనింగ్ని మెయిన్ పీస్ని రెండింటిని ఇలా పట్టుకొని సమానంగా దానిపై నుండి మనం ఇప్పుడు స్టిచ్ చేసింది క్లాత్ ఉన్నది కదా, ఆ క్లాత్ పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా చివరి వరకు స్టిచ్ చేయాలి. రెండు సమానంగా పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేయాలి. ముడతలు ఏమి రాకుండా చూసుకుంటూ ఇలా చివరి వరకు స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఇప్పుడు పైనుంచి టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత లూజ్ కుట్టు విప్పేలా, అంటే పెద్ద కుట్టు సెట్ చేసుకొని దీనిపైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇది హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు తీసేయాలి. ఇలా స్టిచ్ వేసుకుని హెమ్మింగ్ చేసుకున్నామంటే ముడతలు అవి రాకుండా నీట్గా ఉంటుంది. ఇలా చివరి వరకు స్టిచ్ చేసిన తర్వాత ఆది బ్లౌజ్ హ్యాండ్ అంతా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి కొలత కోసం అని ఇంకొక బ్లౌజ్ ఇచ్చారండి. ఆ బ్లౌజ్ హ్యాండ్స్ ఎంత ఉంటే అంతే స్టిచ్ చేయమని చెప్పారు. ఇప్పుడు ఆ బ్లౌజ్కి హ్యాండ్స్కి సరిపోయిందా లేదా ఒకసారి చూద్దాం. చూడండి, కరెక్ట్గా వచ్చింది.
1 ఇంచ్ అయితే పెంచేశాను. ఇప్పుడు ఈ సైడ్ స్టిచ్చెస్కి ఎలా ఉందో అలా ఆది బ్లౌజ్ని తీసుకొని ఆది బ్లౌజ్తో కొలిచిన తర్వాత ఈ సైడ్ స్టిచ్చెస్ వేసుకుంటే మనకి బ్లౌజ్ హ్యాండ్స్ పొడవు తక్కువ ఉన్నా కానీ ఇలా అయితే పెంచుకోవచ్చండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుందనే వారికి షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Thanks for watching.